2025 మే 10 శని త్రయోదశి. శని త్రయోదశి యొక్క విశిష్టత, శని త్రయోదశి పూజ ఎలా చేయాలి, ఎవరు చేయాలి అనే విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యక్తి జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని నడుస్తుంటే వృత్తి వ్యాపారాల్లో తీవ్ర ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. శని త్రయోదశి రోజు చేసే చిన్నపాటి పూజతో ఇలాంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. తెలుగు పంచాంగం ప్రకారం శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే ఆ రోజును శని త్రయోదశి అంటారు. శని త్రయోదశి పూజకు శుభ సమయం. త్రయోదశి తిథి విశిష్టత. దేవతలు, రాక్షసులు క్షీరసాగర మథనం సమయంలో బయటకు వచ్చిన హాలాహలాన్ని మహాశివుడు తన కంఠంలో దాచుకుని నీలకంఠుడిగా మారినందుకు ఆ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళింది ఈ త్రయోదశి తిథి నాడే అని శివపురాణం ద్వారా తెలుస్తుంది. శనిదేవుడు కష్టాలిస్తాడా? జ్యోతిష్య శాస్త్రరీత్యా శనివారానికి అధిపతి శని భగవానుడు. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ కర్మ ఫలితాలను అందించే అధికారం శనిది. అందుకే మానవులకు మంచి ఫలితాలు అయినా చెడు ఫలితాలు అయినా కలిగేది శని భగవానుని అనుగ్రహం వలనే. నిజానికి శని పాపగ్రహం అంటారు. కానీ ఒక వ్యక్తిని అగ్ని పరీక్షలకు గురిచేసి చెడు మార్గం నుండి సన్మార్గం వైపు నడిపించేది శని భగవానుడే. అందుకే శనిదేవుడి ఆరాధనకు అంత విశిష్టత. శనిదేవుని పూజ ఎవరు చేయాలి? ఈ ఏడాది మీన, మేష రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అలాగే కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి దశలో ఉంది. కాబట్టి ఈ మూడు రాశుల వారు శని త్రయోదశి రోజు శనికి ప్రత్యేక పూజలు జరుపుకోవడం వలన శుభ ఫలితాలను పొందవచ్చని పంచాంగకర్తలు చెబుతారు. శని త్రయోదశి పూజా విధానం. శని త్రయోదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈరోజు ప్రధానంగా శనీశ్వరుడిని ఆరాధించి తైలాభిషేకం చేయాలి. ఒక తమలపాకులో బెల్లముంచి శనికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అంతేకాకుండా ఈరోజు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో బ్రాహ్మణులకు దానం చేస్తే జాతకంలో అరిష్టాలు ఉంటే తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయని పండితులు చెబుతుంటారు. శని త్రయోదశి నాడు వివిధ కారణాల చేత ఇవేమీ చేయలేము అనుకున్నవారు కనీసం నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనిదేవునికి తమలపాకులో బెల్లం నైవేద్యంగా సమర్పించి 9 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని ప్రీతిని పొందవచ్చు. అలాగే శివునికి కానీ ఆంజనేయ స్వామికి కానీ భక్తితో 11 ప్రదక్షిణాలు చేస్తే శనిదేవుని అనుగ్రహాన్ని పొందినట్లే అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు శనిదేవుని వాహనమైన కాకులకు ఆహారం పెట్టడం, నల్లచీమలకు పంచదార పెట్టడం కూడా మంచిది. ఏ పూజకైనా భక్తి ప్రధానం. భక్తితో చేసే చిన్న పూజకైనా అపారమైన ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తారు కదా. శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరుడికి ఇష్టమైన రోజు. అందుకని త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజుగా పెద్దలు పేర్కొన్నారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకే శని త్రయోదశికి అంతటి విశిష్టత. శనివారం నాడు శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షం పైన ఉంటారని పురాణాలలో చెప్పబడుతుంది. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. కావున శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి 11 ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజ చేస్తే కూడా మంచిది.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శ్లోకం యొక్క భావాన్ని ఇప్పుడు తెలుసుకుందామా? నీలాంజనం అంటే నల్లటి కాటుక రూపంలో ఉండేవాడు అని అర్థం. రవిపుత్రం అంటే సూర్యుడికి పుత్రుడు, యమాగ్రజం అంటే యముడికి సోదరుడు, ఛాయామార్తాండ సంభూతం అంటే ఛాయాదేవికి సూర్య భగవానునికి జన్మించినవాడు అని అర్థం. తం నమామి శనైశ్చరం అంటే అలాంటి శనీశ్వరుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం.
ఓం శ్రీ శనైశ్చరాయ నమః.